అడవిలో ఉండే పులులను కాపాడితే అవే అడవులను రక్షిస్తాయి తద్వారా పచ్చదనం పెరిగితే పర్యావరణ సమతౌల్యం ఉంటుంది అని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు రాష్ట్రంలోని టైగర్ రిజర్వు పరిధిలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు పులుల సంఖ్య పెంచే దిశగా సంరక్షణ ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా సోమవారం మంగళగిరిలోని అరణ్య భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో గ్లోబల్ టైగర్స్ డే పోస్టర్ను విడుదల చేశారు బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్ కెకే రంగారావు బేబీ నాయన ఏర్పాటు చేసిన టైగర్స్ ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించారు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ హాబీ కలిగిన బేబీ నాయన ఆయన మిత్రులు దేశంలోని జాతీయ పార్కులు టైగర్ సఫారీల్లో తిరిగిన పులుల ఫోటోలను అక్కడ ప్రదర్శించారు రాష్ట్రంలో పులుల సంఖ్య అభయారణ్యంలో తీసుకోవాల్సిన భద్రత చర్యలపై పవన్ కళ్యాణ్ సమీక్షించారు ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు सिद्दीक फ्रॉम हैदराबाद टाइगर कंसर्वेशन सोसाइटी एंड टू श्री वी राजेखर फ्रॉम वर्ल्ड वाइल्ड लाइफ मैंड श्री राकेश कलमा वाइल्ड लाइफ बयालॉजिस्ट इंडिविजुअल ग्रीटिंग्स नमस्कार ग्रेट ऑपॉर्चुनिटी टू बी ऑन द इंटरनेशनल टाइगर डे పాడవల్ తెలుసు సార్ స్ట్రైట్ వైట్ మెంట్ మై చైల్డ్ హుద్ మెమొరీ ఐ వాస్ గ్రోయింగ్ అప్ ఇన్ ఒంగోల్ అంటాము ఒంగోల్ టౌన్ హ్యాస్ అట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అర్ పాంగ రోడ్డు మీద అంత పిల్లలు అందరూ ఇచ్చే మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి పుట్టి చంపేస్తుంది నేను అన్నా నేను ఈజీగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేసింది సో ఎవరు ఏం చేస్తున్నావు ఒకసారి ఏమనిపిస్తుంది నాకు విఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది in the name of development, how much nature we destroy. that's a heavy analysis, very critical analysis, i think both of us came to a conclusion, and maybe he initiated that. we felt we are the villains. <laughs> and it is uh, uh, in one of my films also, i think we wrote a dialogue by mr. Thirikin, he said, and we like, he's also a lot of uh, లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టుని కొట్టేయాలి సో అది నాకేమనిపిస్తుంది కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్త్ మేబీ ద రీజన్ వై ఐ టేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈస్ టు అడ్రస్ మై గిల్త్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వేజనం సుఖినో భవంతు అంటాం వసుదైక కుటుంబం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకు కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయాయి మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఈస్ ఆమ్ కన్సర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ పొలిటికల్ లీడర్ ఆర్ అంజర్వే బై హార్ట్ ఆ కన్జర్వేషనిస్ట్ ఇందాక మన రాఘరాజ్ గారు చెప్తున్నారు సార్ మోర్ దెన్ టైగర్ కంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోనో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ అేట్ అమౌంట్ ఆఫ్ కమాక్ నాకు ఏమనిపించింది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేటాకాలు నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి సహజంగా నెమలు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ అ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేను ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను చేస్తే మనకి రెగ్యులర్ షాబ్స్ సహజంగా పెంచాను మొక్కలు నాట్ అస్ ఎ గార్డెన్ డిజైన్ ఇట్ బేస్ మై మైక్రో ఫారెస్ట్ అట్ మాస్ఫేర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించడం త్రీ హిమాలయన్ క్రోజ్ ఉంటుంది జముడు కాదు అవి తిరుగుతాం అంటే ఇది నాది నా కుదిరినందులో నేను విత్ ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐమ్ టేకన్ దిస్ పొజిషన్ అస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రామ్ బీయింగ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ యూ డ్రీమ్ ఇట్ యూ విల్ స్టాండ్ బైన్ గారు ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈస్ నీడ ఈవెన్ ద ప్రియదర్శి అంతా కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ అంటే ఎంత రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఎక్స్ప్లోర్ ఆల్ ద అంటే ఇది Conservation is the primary yeah. goal uh, I think all of us should uh, look into it. It's not just about. It's a bit uh, awkward for me because my brother's name is Chiranjeev, so I'll never call him. Uh, <laughs> so it's a bit awkward. <laughs> I'm struggling to say his name. No, under your guidance, uh, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr., uh, Sri a special doctor, Sve, though he has done a lot and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And uh, sometimes your kind of what contribution you have done, a contribution it will be inspirational for the next generation of uh, uh, people who, come who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's one. So Nain Miku, I never realized uh, Imanji was there on that day, I forgot. And uh, thank you for uh, reminding me the experience of uh, Honourable uh, Minister for Civil Supplies, or party leader also, uh, Manoj. అంటే ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బిన్ టు కు ఐ థింక్ ఇన్ దట్ సేమ్ డిఫరెన్స్ ఐ థింక్ మిస్టర్ ఇమ్రాన్స్ నే సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ అంటే ఐ డోంట్ సమ్ హై అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమహవ్ ఐ అట్రాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ హు కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ అవ సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడదు అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము విన్ అంటే వీ హన్హెరిటెడ్ విన్ ఇన్హెరిటెడ్ దట్ వీ హ్ బాలోడ్ ద ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక శివాని ఒక పదహారు ఏళ్ళు కొరం నా దగ్గరికి వచ్చి ఒకరోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలి అనిపించింది నాకు వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుంటుంది వాళ్ళ నా దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏమో ఏం కావాలి నీకు అది నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ అండ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చావు నీకు అంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడవులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అదేంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతారు నాకు చెప్పడానికి వచ్చింది నేను ఏం చేశాను నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనో నా మాట ఎవరు ఇంటర్ ఎవరు లేరు అక్కడ అందుకని నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పాలి నా అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకోని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా బికాజ్ బికాస్ మీ మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ మై కనెక్ట్ నాట్ నెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అసన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే సమ్ కాంగ్రెస్ ఇక్కడ ఏంటి వీహన్ మంత్రు హీ వాజ్ దేర్ దర్ పర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అంటే నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్జప్ సియాతుల్ చిఫ్ సియాతు యుఎస్లో ఎయిటీన్ సెంచురీసైజు మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది మీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాము నేను అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు ఇక్కడ ఉండే బైసండ్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది ఈస్ ఎన్వైర్న్మెంట్ ఇన్ టు వెరీ బ్రదర్ తిరిగి ఈ మన ఈ ఎక్స్ప్లైట్ చేస్తాం వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడ ఉన్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలుగా కొలుస్తున్నా పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని గూరెల మచ్చి గాలిలో మసి బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకుంటాం కుక్క మల్లికార్జునుడి భార్య మా గవరమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది అలాంటి దేవతలే నమ్ముతాం మీరు మల్లికార్జున కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అన్న అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గంట ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చినంత నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడింది మా రెండు వేల పంతొమ్మిది యూరేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానంతో ఉందంటే మా వాళ్ళు ఏంటంటే కదిలిపాడు సో నాకేమనిపించింది అంటే సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ అండ్ సెవెంటీన్ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చదివితే నాకు సో ఫ్రమ్ ది అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతకా టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ ీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ ఎ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దొలిటికల్ లీడర్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందం అనిపించింది ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన కులు వారి సంస్కృతంలో అంతర్భాగం చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగిస్తున్నాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను ఎస్ బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది హౌ డి ద వే యూ రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నైడ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విషయంలో చూస్తా ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా ఆయన రియల్గా కంగ్రాచులేట్ ఆల్ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో anything, nenu, majorly naku, i just want to say a few points from uh, department, uh, from my side. the development of the we will take this forward, make it as one single, nalamala, sri salam tiger reserve to seshachalam corridor is crucial for dispersing the growing tiger population by connecting the nalamala hills and seshachalam. so together, we can create a future where tigers roam, ఫ్రీలీ ఇన్ ద వైల్డ్ అండ్ దేర్ రోడ్స్ ఎక్కోయింగ్ త్రూ ఫారెస్ట్ ఫర్ జనరేషన్ టు దాట్ అండ్ వీఆర్ కమిటెడ్ ఫర్ దాట్ అండ్ విల్ టేక్ ఇట్ ఫర్ అవర్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఇల్లీగల్ కిల్లింగ్ అండ్ ట్రేడ్ ఆఫ్ టైగర్స్ షుడ్ బి వీ హ్ టు లుక్ ఫర్ మోస్ట్ ఆఫ్ ఇన్ ది మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ దిస్ కేసెస్ ఐ థింక్ ద రైట్ పనిష్మెంట్ ఇస్ నాట్ బీంగ్ గవెన్ అవర్ ల్యాక్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ సంథింగ్ వీ హ్యావ్ టు ఎక్స్ప్లోర్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెథడ్స్ మళ్ళీ రిపీటెడ్గా చెప్తాం మొన్న కూడా చెప్పాను త్రీ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా చెప్పాను సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే అవును మై ఇంటర్ వెల్త్ ఈస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తే వైషడ్ ఎక్ టీ హండ్రెడ్ అండి అట్లీస్ట్ చిరంజీవి చౌదరి గారికి ఏదైనా ఇవ్వాలి చాలా ఇంత అనుకోలేదు Well, I was searching for many books, but I could come out with only this particular book. I had just one, of the rest of the books were in Hyderabad. The Secret Network of Nature, right? Peter uh, Wolben, uh, you know, one of the Forest Commission uh, officers you know, in Germany. You know? So he wrote a trilogy, more books I think one of the books would have been, so I want to gift it to Choudhary. So I will uh, end with this poem by. Uh, in the children, uh, when I was growing up in time stops at Chamli, and in Night Train at Dioli. So, so uh, one of our officers, IFS uh, Shuram he remember he gave me this uh, poem today. You are the quiet man who do not boast. And this is in the context of to the Indian foresters. Maybe IFS officials like you. And anyone who's making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than them much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor, yours has been a love of labor. Our thanks instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like he could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do it. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.